సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఏడు రోజుల్లో నువ్వు కోరింది నీకు దక్కుతుందమ్మా. నువ్వు కోరుకున్నది, నువ్వు ఆశపడింది నీ ఇల్లు చేరుతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నన్ను నమ్మి రెండు నిమిషాలు వినమ్మా. నువ్వు కోరింది, నువ్వు కావాలనుకున్నది నీ దగ్గరికి వచ్చి చేరుతుంది తల్లి. నీకు శోధన కాలం వచ్చినప్పుడు భయపడకు. తండ్రి ఎలా అయితే చెయ్యి పట్టుకొని నడిపిస్తాడో నేను కూడా నిన్ను నడుపుతానని అర్థం చేసుకో. నీకు విజయం అందిస్తాను తల్లి. నీ పూర్వజన్మ కర్మలన్నీ ఎలా పోగొట్టుకోవాలి అని అనుకుంటున్నావు కదా, దానినంతా నాపై ఉంచు. దానిపై నీ భారాన్నంతా నేను మోస్తానమ్మా, నేను తుడిచివేస్తాను. నీ పాపకర్మలన్నిటినీ, నీ శోధనలను, చిక్కులు వచ్చినప్పుడు నీకు అందుకు సరైన దారి పరిష్కారాన్ని కూడా నేను చూపిస్తాను. నీ జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా నీకు విజయం రాలేదు అంటే ఒక ముఖ్య కారణం ఇదే. అందులో ఒకటి ఏమిటి అంటే, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించవద్దు. నీకు ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యి. జరిగిపోయిన దాన్ని తలుచుకుని చిందరవందర కావద్దు తల్లి. నీ మనసుని అల్లకల్లోలం చేసుకోకు. నీ భవిష్యత్ కొరకు పాటుపడు. ఏది సాధించాలని నిర్ణయించుకుని పోరాడావో దాన్ని పూర్తిగా పోరాడి సాధించు తల్లి. అప్పుడే నీ జీవితానికి అర్థం తెలుస్తుంది. కొన్ని విషయాలను పాఠాలుగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకు పునాది బిడ్డ. చిక్కులకు భయపడి చింతలకు కృంగిపోయి వెనకంజ వేయవద్దమ్మా. కాల వ్యవధి లేని పని ముందుకు వెళ్ళదు తల్లి. కాబట్టి ఏదైనా సరే సరైన సమయం ఎంచుకో, దానికోసం ఎదురు చూడు. నువ్వు తీసుకునే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నన్ను నమ్ము బిడ్డా. నువ్వు చేస్తున్న అన్ని ప్రయత్నాలు నాకు చెప్పు. తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం, సరిదిద్దుకునే సామర్థ్యం మాత్రమే గెలుపుపై దారి. మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఇక్కడ ఎవరికీ ఏది నిరంతరం కాదని గుర్తించుకో తల్లి. అలాంటప్పుడు ఇది జరగలేదు, అది జరగలేదు అని సతమతమైపోతున్నావు ఎందుకు తల్లి? నీకు ఉన్న దానితో సర్దుకుని సంతోషంగా ఉండు. నీ ఆలోచనలు నిర్ణయించుకుని తర్వాత ప్రయత్నించు. నీ బాధ్యతలను నెరవేర్చు. నీలోని సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఇక మీద ఆనందంగా ఉంటుందమ్మా. దానికి బాధ్యత అంతా నాదే తల్లి. నీ జీవితంలో అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి. ఎందుకలా అనుకోని ఎక్కువగా నువ్వు ఆలోచించడం అనేది పెట్టుకోవద్దు. బాధను చూసి భయపడకుండా, కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనినైనా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని మనసులో నింపుకో. ఒక్క విషయం అర్థం చేసుకో బిడ్డ, ఇతరులు ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని అనుకోవద్దు. నువ్వు నువ్వుగా ఉండు. నీ దగ్గర ఏముందో దానితో ఉండు. నీ దగ్గర నేనున్నాను తల్లి. నీ కోరికలన్నీ నాకు తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో ఓటమి, గెలుపు, కష్ట నష్టాలు అన్నీ సహజమే. దానికి కారణంగా నీ బాధ్యతల నుంచి తప్పుకోవద్దు. ముందు నీ మనసులో ఉన్న గందరగోళాలన్నీ అంతా తీసివేసి తల్లి. ఏం చెయ్యాలని నిర్ణయించుకో. ఏం చెయ్యాలి అనేది నీ మనసులో దృఢంగా ఉండేలా చేసుకో. గెలుపు ఓటములను మోసం అపక్వంగా చూడవద్దు బిడ్డ. అప్పుడే నీ జీవితం సమానంగా ఉంటుంది. జీవితం అనేది జీవించడానికి తల్లి. మంచి జరుగుతుంది అతి త్వరలో గమనిస్తావు కదా నువ్వు. నా మీద ఎంత భక్తిగా ఎంత నమ్మకంగా ఉన్నావు అనేది నాకు తెలుసమ్మా. ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొరతలు అనేవి వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా వదిలించుకోవాలి. అలాంటి కొరతలను తొలగించుకోవాలి. ఇంకొక విషయం తల్లి, నీకు ఎంత నీ వల్ల ఎంత సహాయం చేస్తుంటే నీ జీవితం అంత పొదుగా సాగించు. నీ దగ్గర మాత్రమే కాదమ్మా, నీ చుట్టూ ఉన్నవారి దగ్గర కూడా నిజాయితీ చూపించు. నువ్వు చేసే ధర్మం పుణ్యం నిన్ను ఒకరోజు తప్పకుండా కాపాడుతుంది బిడ్డ. చెడు ఆలోచనలు ఎవరైతే వదిలిపెడతారో వారికి మంచి జీవితం లభిస్తుంది. ఇకపై నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. వీటన్నిటినీ చిరాకు, విసుగు వీటన్నిటినీ దూరం చేసుకో. అందరినీ ప్రేమించు, కోపాన్ని తగ్గించుకో, నిదానంగా ఉండమ్మా. నా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటి అంటే, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. సంతోషమైన, దుఃఖమైన, బాధ అయినా, ఆనందమైన ఏదైనా సరే, కీర్తి ప్రతిష్టలు ఏది కూడా నిరంతరం కాదు తల్లి. ఇంకొక విషయం చెప్పనా తల్లి, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా చెప్పారంట, శ్రీకృష్ణ, ఒకే ఒక పదం ఇద్దరికీ సంతోషంగా ఉండేలా వాళ్ళకి బాధను కల్పించాలి. బాధగా ఉన్న వాళ్ళకి సంతోషాన్ని కలిగించేలా నువ్వు ఏం చేస్తావు? ఒక్క పదంలో చెప్పు కృష్ణ అన్నాడు. శ్రీకృష్ణ లీలుడు చెప్పాడంట, తల్లి ఈ సమయం అయిపోయింది. ఎంత అద్భుతమైన మాట కదా. ఈ సమయం అయిపోయింది అన్నప్పుడు బాధగా ఉన్న వాళ్ళకి సంతోషం కలుగుతుంది, సంతోషంగా ఉన్న వాళ్ళకి బాధ కలుగుతుంది. కాబట్టి కాలం ఎప్పుడూ నిరంతరంగా ఉండదు. సమయానికి తగ్గట్టు మనం దాన్ని అందుకోవడానికి పక్వంగా మన మనసును పక్కపరుచుకోవాలి. కాబట్టి ఏదీ శాశ్వతం కాదు అని తెలుసుకొని దిగులు నుంచి బయటపడి ఆనందంగా నిద్రించు తల్లి. నీ బాబా నీతోనే ఉంటాను, నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.